Welcome back to All Iswell Amma channel. ఇవాటి రెసిపీ మినపగారెలు. విలేజ్ స్టైల్లో పూర్వకాలం నుంచి ఇప్పటికీ కట్టెల పొయ్యి మీద ఎలా తయారు చేస్తారు మినపగారెలు అనేది ఇవాటి రెసిపీ అన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, టాపిక్లోకి వెళ్ళిపోదాం. వేడి వేడి మినపగారెలతోటి కొంచెం వెల్లుల్లి కారం పొడి లేదా తుప్పుల చట్నీతో తింటుంటే అద్దరిపోతుంది. ఇంకా మినపప్పు చక్కగా నానబెట్టి పెట్టుకొని వాటర్ని సపరేట్ చేసి కాసేపు ఆరబెట్టుకొని తామ తక్కువగా ఉన్నప్పుడు రోట్లో వేసి చక్కగా దంచుకోవాలి. దంచుకొని పలుకులుగా కాకుండా మరీ మెత్తగా కాకుండా వడ చేసేలాగా అదిగో చేతు చూడండి వీడియోలో, అలా మనం చూసుకోవాలి. మరి పేస్ట్ లాగా ఉండాలి, గట్టిగా ఉండాలి. ఇంకా ఇలా దంచి పెట్టి పెట్టుకొని ఒక బబుల్లో సర్వ్ చేసుకోవాలి. పూర్వకాలంలో నానబెట్టుకొని ఇట్లానే రోట్లో దంచుకుంటారంట. సో ఇప్పుడు కూడా పూర్వకాలమే కాదు, ఇప్పటికి కూడా మేము మా ఇంట్లో కూడా ఇలానే తయారు చేస్తాము. ఇప్పటికీ చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీరెందుకు ఎప్పుడు ఎక్కువగా రోట్లోనే దంచుతారని. మా ఇంట్లో రోలే ఉందండి, మిక్సీ లేదు. ఇంకా పేస్ట్ని బౌల్లో ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నాక కొంచెం పచ్చిమిర్చి అలానే ఉల్లిపాయలు దంచుకొని కాస్తంత కల్లుప్పు, చిటికెడు పసుపు, ఇవన్నీ ఉల్లిపాయకి పచ్చిమిర్చికి చక్కగా ఒక్కలు లేకుండా అన్ని దంచుకోవాలి. ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఎందుకంటే వడల్లోకి రుచి కోసం ఉల్లిపాయ, ఉల్లిగడ్డ మరియు పచ్చిమిర్చి రుచిగా ఉంటుంది కాబట్టి. ఇంకా మనం దంచి పెట్టుకున్న మినపప్పులో కాస్తంత ఉప్పు, కొంచెం జీలకర్ర, మనం దంచి పెట్టుకున్న పేస్ట్, పచ్చిమిర్చి ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసి చక్కగా కలుపుకోవాలి. పిండి ముక్క ఆ స్పైసీనెస్, ఆ ఫ్లేవర్ అంతా పట్టేలాగా పిండిలో చక్కగా కలిపి పెట్టుకోవాలి. ఎక్కువగా ఏమి వాటర్ ఏమి పెట్టకండి, ఉన్న నీరే పచ్చిమిర్చికి ఉల్లిపాయలో ఉన్న నీరే సరిపోతుంది పిండికి. మనము టేస్టీ కోసం, స్మెల్ కోసం పచ్చి కరివేపాకు కాస్తంత వేసి తిప్పి పెట్టుకోండి. ఇంకంతే అండి, మనం వడ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. చక్కగా ఒక కవర్ తీసుకొని ఆ కవర్లో అన్నీ కొంచెం కొంచెంగా చిల్లులు పెడుతూ వడలు చేసుకోవడమే అన్నమాట. ఇది విలేజెస్లో పవర్ లే వర్షాలు పడ్డా లేదంటే పవర్ కరెంట్ లేకపోయినా ఉన్న కట్టెల పొయ్యి మీద ఇలానే చేస్తారు. ఇప్పుడు తుఫాన్ అని వారం నుంచి వర్షాలు పడుతున్నాయి. కట్టెల పొయ్యి మీద చక్కగా చేసుకుంటూ చల్లగాలికి వర్షానికి తింటుంటే వేడి వేడిగా ఆ అబ్బా నేచరే వేరు. మీరు కూడా మీకు విలేజ్లో ఫ్రెండ్స్ ఉంటే ఖచ్చితంగా విలేజెస్లో నేచర్ని ఎంజాయ్ చేయండి. కట్టెల పొయ్యి మీద చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు రకరకాలుగా వచ్చేసింది, కానీ విలేజెస్లో పూర్వకాలంలో కరెంటు కూడా ఉండేది కాదంట. అప్పుడు వెన్నెల ఉండేది, వెన్నెల్లోనే వంట చేసుకునే వాళ్ళు తినేవాళ్ళంట. ఇప్పుడు మనకు అన్ని అవకాశాలున్నా తినటానికి పేరెంట్స్ రావాలి, పేరెంట్స్ బతిమలాడితేనే తింటున్నాం. కానీ ఎప్పుడు కూడా అన్నాన్ని నెగ్లెక్ట్ చేయొద్దు. టైంకి ఫుడ్ తినండి, నేచర్ని ఎంజాయ్ చేయండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి. లైఫ్ అనేది ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఉన్న దాంట్లో సంతోషంగా జీవించడానికి ట్రై చేయండి. ఇలాంటి హెల్తీ అండ్ మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video. మినపగారెలు మీరు మీరు కూడా ట్రై చేసి ఎలా ఉన్నాయో మీ యొక్క కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి నేచరు మరియు మినప విలేజ్ స్టైల్ ఫుడ్ గురించి వీడియోస్ ఉంటాయి. దయచేసి వీడియోస్ని చూడడమే కాకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.